నా పేరు నీలా వెంకటేష్, బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్. ఈరోజు జాతీయ బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు రాజ్యసభ సభ్యులు ఆర్ కృష్ణ గారి నేతృత్వంలో విద్యానగర్లో 14 బీసీ సంఘాలు కోర్ కమిటీ ఏర్పాటు చేసి ఈ యొక్క ప్రైవేటు యూనివర్సిటీలు, ప్రైవేట్ కాలేజీల యొక్క ఫీజు రియంబర్స్మెంటు, ఫీజు నియంత్రణ చట్టాన్ని అమలు చేయాలని చెప్పి మరి ఇవాళ ఒక కోర్ కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది.
డొనేషన్
డొనేషన్లు ఇవాళ ప్రైవేట్ కాలేజీలలో చూస్తే ఒక్కొక్క ఇంజనీరింగ్ కాలేజీలో 10 లక్షల నుంచి 30 లక్షల వరకు ఇంజనీరింగ్ డొనేషన్లు చేస్తున్నారంటే ఎంత దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి తెలంగాణలో ఉందో ఒకసారి ఆలోచన చేయాలి. ఇలా ఆర్ కృష్ణన్న ప్రతి పేద కుటుంబంలో పుట్టిన ప్రతి విద్యార్థి చదువుకోవాలని చెప్పి ఫీజు రియంబర్స్మెంట్ పెట్టిస్తే ఈరోజు ప్రైవేటు యూనివర్సిటీలు మొత్తం కూడా 35,000 ఉన్నటువంటి ఫీజుని ఇవాళ 1,50,000 వరకు ఇష్టారాజ్యంగా హైకోర్టులో కేసు వేయడం, మాకు ఇంత ఫీజు కావాలని చెప్పి వాటిని పెంచుకోవడం జరుగుతుంది. పేద విద్యార్థి చదువుకోవాలంటే ఫీజు రియంబర్స్మెంట్ వచ్చేది 35,000. ఏ విధంగా కడతాడు, ఏ విధంగా చదువుకుంటాడో ఒక్కసారి ఆలోచన చేయాలి రాష్ట్ర ప్రభుత్వం. అదేవిధంగా ఇదొక భాగమైతే ఏ విధంగా హాఫ్ మార్కులో మిస్ అయితే కనుక మరి మన యజమాన్య కోటాలోకి వెళ్ళాలంటే 10 లక్షల నుంచి 30 లక్షలు డొనేషన్ వసూలు చేస్తున్నారు. డొనేషన్లు కట్టే వ్యవస్థనేనా ఇది? పేదవాడు చదువుకోవడానికి ఒక చదువుని కొనుగోలు చేయడం పరిస్థితి ఏర్పడింది. ఇవాళ గతంలో విద్య అంటే ఒక అపరూపమైనటువంటి విలువలు కలిగినటువంటి స్థానం ఉండేది. ఇవాళ బజార్లో పెట్టి అమ్ముకునే దుస్థితికి ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చిందంటే ఎంత దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి ఆలోచన చేయాలి. అందుకని డొనేషన్లను వెంటనే ఏ కన్వీనర్ ఏదైతే బి కేటగిరీ ఉందో అది 30 కంటే ఎక్కువ సీట్లను పెంచకుండా, అదేవిధంగా 5 లక్షల కంటే ఎక్కువ ఇవ్వకుండా దాన్ని ఒక కంట్రోల్ శిక్షణ, ఒక కట్టుదిట్టం చేయాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించాలి.
ఫీజు ప్రభుత్వం నిర్ణయించిన రేట్లు
ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించిన ఫీజులు లేకపోతే ఇష్టారాజ్యంగా వెళ్ళిపోతారు. అంటే చదువు అంత దౌర్భాగ్యం చెయ్యాలి. చదువు రానోడు కూడా ఐఏఎస్కి ఐపీఎస్కి పోతే ఇక వాడికి ఎక్కడ విలువలు ఉంటాయి, రాజ్యాంగబద్ధమైనటువంటి హక్కులు ఎక్కడ ఉంటాయి ఒక్కసారి ఆలోచన చేయాలి. విద్యా విలువలను కోల్పోయే పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి ఫీజుని రాష్ట్ర ప్రభుత్వమే నిర్ణయించి 3 లక్షల 5 లక్షలు ఒక గీతని గీసి ఆ విధమైనటువంటి ఫీజులనే రాష్ట్ర ప్రభుత్వం తీసుకునే విధంగా ఇలా ప్రైవేటు స్కూళ్ళల్లో కూడా ఎల్కేజీకి యూకేజీకి నర్సరీకి 2 లక్షలు 3 లక్షలు. అరే ఇదేమన్నా చదువు అదేమన్నా ఇంకేమన్నా ఇంక చదువు చెప్తారా ఇంకేం చెప్తారో అర్థం కాలేనటువంటి పరిస్థితి. ఎల్కేజీ పిల్లగాడు ఏంది, ఆ అంటే ఈ అంటే ABCD అంటే తెలియనటువంటి పిల్లగాడు.
కట్ చేస్తారు.
ఇలా తల్లిదండ్రులు చదువు ఇలా ఐఏఎస్ ఐపీఎస్లు చదువుతా కూడా అన్ని లక్షలు కాదు, కానీ ఎల్కేజీకి అది కూడా కాంపిటేటివ్గా పోతున్నారు. కాబట్టి ఇదంతా ఫీజు చట్టాన్ని అమలు చేసే విధంగా తీసుకురావాలనేది ప్రధానమైన డిమాండ్. లేకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఆర్ కృష్ణ గారి నేతృత్వంలో విద్యార్థి యువజన సంక్షేమ మహిళా సంఘాలతో పెద్ద ఎత్తున ఉద్యమం చేపట్టడానికి సిద్ధంగా ఉన్నాం.
అధ్యక్షుని ఈరోజు.